హాయ్ అండి, welcome to our channel. Today recipe వచ్చేసి మినప సున్నుండలండి. చాలా ఆరోగ్యం, చాలా మంచిది అండి. చూడండి, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా పెనం పెట్టుకోవాలి. పెనం పెట్టుకొని మినపప్పు తీసుకున్నాను ఒక కప్పు. అలానే ఒక చెంచా బియ్యం తీసుకుంటున్నాను. మినపప్పు మినప సున్నుండలు తినేటప్పుడు బియ్యం కూడా వేసుకుంటే బాగుంటుంది. అవి తింటుంటే నోటికి అంటుకోకుండా బియ్యం వేసుకుంటారనమాట. అందుకోసమే బియ్యాన్ని వాడతారు. మినప సున్నుండలు ఆరోగ్యానికి చాలా మంచిది. దోరగా వేంపుకోండి, మీడియం టు లో ఫ్లేమ్లో దోరగా వేంపుకోండి. చూస్తున్నారు కదా వీడియోలో చూపించే విధంగా మీ ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా మంచిదండి ఆరోగ్యానికి. అందరూ ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకొని మంచిగా తినొచ్చు. నడుము నొప్పి ఉన్న వాళ్ళకు చాలా ఉపయోగపడుతుందండి. నడుము నొప్పి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇలా ఒక్కసారి ఇంట్లో ట్రై చేసుకొని తినండి. దోరగా వేంపుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ చల్లార్చుకున్న తర్వాత మిక్సింగ్ మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి మినప్పప్పు మొత్తము. పండగల పండగలు అనేసరికి పిండి వంటలు గుర్తొస్తాయి. పండగలకు కాకుండానే ఉత్తగా ఉన్న టైంలో కూడా ఇలా ఇంట్లో చేసుకొని తినండి, మంచి ఆరోగ్యము. బెల్లం వేసుకొని కలుపుకుంటున్నానండి. మళ్ళీ ఇలాచి కూడా వేసుకున్నాను. ఇలాచి రుచి చాలా బాగుంటుంది లడ్లు సున్నుండలకు. సారీ, బక్కగా ఉన్న వాళ్ళు, బలహీనంగా ఉన్నవాళ్ళు రోజు ఈ లడ్డు ఒకటి ఇవ్వండి, మంచిగా తయారవుతారు, దృఢంగా బలంగా తయారవుతారు. లావు కూడా పెంచుతుంది మినపప్పు తింటే. కాచుకున్న నెయ్యిని కొంచెం కొంచెంగా వేసుకొని లడ్లు కట్టుకోవాలండి. అప్పుడే వేడిపైన చేస్తే లడ్లు గుండ్రంగా చక్కగా వస్తాయి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అమ్మమ్మలు అమ్మలు చేసే రెసిపీస్ ఇప్పుడు మనం కూడా ఇంట్లోనే నేర్చుకోవాలండి. ఇంట్లో మనం ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోవాలి. పిల్లల నుంచి పెద్దల వరకు తినే సున్నుండలండి. చూడండి, చాలా చక్కగా వస్తున్నాయి, చాలా రుచిగా ఉంటాయి. బెల్లంతో చేసుకొని ప్రతిరోజు ఒకటి తినండి. ఇంట్లో మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా మంచి ఆరోగ్యము. చాలా సింపుల్గా అప్పటికప్పుడే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక ఇరవై నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి మినప సున్నుండలు. అందరూ తినొచ్చు, చాలా హెల్దీ. నేను కూడా మా పిల్లల కోసం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. చూడండి, నేనైతే ఎక్కడ ఖరాబ్ అయిపోతాయి అనుకున్నా, కానీ చాలా బాగా వచ్చాయండి. ఒక ఇరవై రోజుల వరకు తినొచ్చండి మనం ఇంట్లో స్టోర్ చేసుకొని. చాలా చక్కగా వస్తున్నాయండి. చూస్తున్నారు కదా, ఇంత నీట్గా వస్తాయని నేను కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేనండి. ఇంకెలాంటి వీడియోస్ కావాలన్నా కూడా నేను చేస్తానండి. మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ ఎవరైతే చేయలేరో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అలానే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ కొట్టడం మర్చిపోకండి ప్లీజ్.
మినప సున్నుండలు అయితే ప్రిపేర్ అయిపోయాయి, చూస్తున్నారు కదా. నేనైతే ఇంట్లో అయితే మా పిల్లల కోసం అయితే ట్రై చేశాను. ఎంత చక్కగా వచ్చాయి చూడండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చెప్పిన మాటనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అని తిట్టుకోకుండా ఖచ్చితంగా వీడియో అయితే చూడండి. Thank.